సంగం సర్కిల్ పరిధిలోని అన్నారెడ్డిపాలెం కాలువ నుంచి కోలగట్ల క్రాస్ రోడ్డు వరకు కూడా ఈ నేషనల్ హైవే 67 వెళ్తూ ఉంది. ఈ వెళ్ళే క్రమంలో రోడ్డు ప్రమాదాలు ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. అందుకని అందరికీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, ప్రతి టూ వీలరు నడిపే వాళ్ళు కంపల్సరిగా హెల్మెట్ ధరించాలని చెప్పి చెప్తా ఉన్నాం. అట్లా హెల్మెట్ ధరించిన పక్షంలో ఐపీసీ కేసు పెట్టి వాళ్ళందరి మీద క్రిమినల్ కేసు పెట్టి ఛార్జ్షీట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఆటోలో డ్రైవర్ పక్కన కూర్చొని డ్రైవ్ చేయటం అనేది నిషేధించడం అయింది. అట్లా చేసినా కూడా వాళ్ళ మీద, ఆటో వాళ్ళ మీద క్రిమినల్ కేసు నమోదు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ట్రిపుల్ రైడింగ్ వెళ్ళే, మోటార్ సైకిల్ మీద ట్రిపుల్ రైడింగ్ వెళ్ళే వాళ్ళ మీద కూడా క్రిమినల్ కేసులు నమోదు చేయడం జరుగుతుంది. అతివేగంగా ఓవర్ స్పీడ్ కానీ వెళ్ళే వాళ్ళకు కూడా మనము క్రిమినల్ కేసులు నమోదు చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు నెల్లూరులో ఉన్నటువంటి స్పీడ్ గన్ అనే దాన్ని తీసుకురావడం జరిగింది. దాన్ని అక్కడ ఈరోజు దాన్ని ట్రయల్ చేశాము. అది చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. ఎవరైతే రోడ్డు యొక్క స్పీడ్ కంటే, రోడ్డు డిజైన్డ్ స్పీడ్ కంటే ఎక్కువ పోతే వాళ్ళకి 2000 రూపాయలు జరిమానా విధించడం జరుగుతుంది. మరియు వాళ్ళ మీద కూడా క్రిమినల్ కేసు 279 కింద, ఐపీసీ కింద కేసు పెట్టడం జరుగుతుంది.